మానసిక శక్తిని, మనోబలాన్ని పెంచుకోవడానికి సాయిబాబా చూపించిన మార్గాలు. ఓం సాయిరామ్. మానవ జీవితం ఎన్నో సవాళ్లతో నిండి ఉంటుంది. కొన్నిసార్లు మనం తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటాము. కొన్నిసార్లు మన మనోధైర్యం తగ్గిపోతుంది. ఈ సందర్భాల్లో మన మనసును శాంతిగా, బలంగా ఉంచుకోవడానికి శ్రీ సాయిబాబా ఎన్నో అమూల్యమైన బోధనలు ఇచ్చారు. ఆయన బోధనల ద్వారా మానసిక శక్తి అంటే మెంటల్ స్ట్రెంగ్త్, మనోబలం అంటే విల్ పవర్ను పెంచుకోవచ్చు. ఈరోజు మనం శ్రీ సాయి సచ్చరిత్రలోని కథనాల ఆధారంగా సాయిబాబా బోధించిన మానసిక శక్తి పెంపు మార్గాలను పరిశీలిద్దాం. మొదటిది శ్రద్ధా సాబూరి అంటే విశ్వాసం, ఓర్పు మార్గం. సాయిబాబా బోధనల్లో శ్రద్ధ మరియు సాబూరి అత్యంత ప్రాముఖ్యమైనవి. భగవంతుడిపై విశ్వాసం ఉంచు, ఓర్పుగా ఉండి ఏ సమస్యనైనా ఎదుర్కో. ఈ రెండు గుణాలు ఉంటే మానసిక బలం పెరుగుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. సాయి సచ్చరిత్ర సంఘటన అధ్యాయం 18, 19 నుండి. ఒకసారి కాకాసాహెబ్ దీక్షిత్ తన సమస్యల వల్ల చాలా ఆందోళనలో ఉన్నాడు. అప్పుడు బాబా అతనికి ఇలా చెప్పారు: శ్రద్ధా సబూరి కలిగి ఉండు, అన్నీ సరైన సమయంలో జరుగుతాయి. కాకాసాహెబ్ బాబా మాటలు నమ్మి సహనంతో ఎదురుచూశాడు. మరియు కొద్ది రోజులలోనే అన్ని సమస్యలు పరిష్కారమయ్యాయి. ఈ రోజు మనం నేర్చుకోవలసిన పాఠం: ఎటువంటి పరిస్థితుల్లోనైనా విశ్వాసము, ఓర్పు ఉంటే మనసు శాంతిగా ఉంటుంది. ఓర్పుతో ఉండడం ద్వారా మనోబలం పెరుగుతుంది. భయాన్ని అధిగమించటం, ధైర్యం ద్వారా మానసిక బలం. సాయిబాబా భయాన్ని వదిలేయండి, భగవంతుణ్ణి నమ్మండి అని బోధించారు. నేను ఉన్నాను కదా, మరి భయమెందుకు? సాయి సచ్చరిత్ర సంఘటన అధ్యాయం 23. ఒక భక్తుడు భూతాలు, దయ్యాల గురించి భయపడేవాడు. అప్పుడు బాబా అతనికి ధైర్యం చెప్పారు. సత్యమే ధైర్యం కలిగిస్తుంది, భగవంతుడిపై విశ్వాసం ఉంచు. ఆ భక్తుడు భయాన్ని జయించి ధైర్యంతో జీవించడం ప్రారంభించాడు. ఈ రోజు మనం నేర్చుకోవలసిన పాఠం: భయాన్ని తగ్గించేందుకు భగవంతునిపై విశ్వాసం పెంచుకోవాలి. ధైర్యం కలిగి ఉంటే మనసు బలంగా మారుతుంది. ధ్యానం మరియు జపం మనోబలాన్ని పెంచే సాధనాలు. సాయిబాబా ఏమని చెప్పారంటే, ధ్యానం అంటే భగవంతుని నామస్మరణ ద్వారా మనసు బలపడుతుంది అని చెప్పారు. నిత్య ధ్యానం చెయ్యండి, భగవంతుని నామస్మరణ చేయండి, మీ మనసు బలపడుతుంది. సాయి సచ్చరిత్ర సంఘటన అధ్యాయం 37. ఒక భక్తుడు ఆందోళన, అస్థిరతతో బాధపడుతూ ఉన్నాడు. అప్పుడు బాబా అతనికి ఇలా చెప్పారు: శ్రీహరి నామస్మరణ చేయి, నీ మానసిక శక్తి పెరుగుతుంది. అతను ధ్యానం, నామస్మరణ చేయడం ప్రారంభించాక ఆత్మస్థైర్యం పెరిగింది, మానసిక ప్రశాంతత లభించింది. ఈ రోజు మనం నేర్చుకోవలసిన పాఠం: నిత్యం ధ్యానం చేయడం వల్ల మనోబలం పెరుగుతుంది. భగవంతుని నామస్మరణ మనసుకు బలమిస్తుంది. స్వీయ నియంత్రణ, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవడం. సాయిబాబా మన ఆలోచనలను నియంత్రించగలిగిన వారే నిజమైన శక్తిశాలి అని చెప్పారు. ఇంద్రియాలను నియంత్రించుకో, ఆశలను తగ్గించు, నిజమైన ఆనందం నీ లోపలే ఉంది.
సాయి సచ్చరిత్ర సంఘటన అధ్యాయం 14. ఒక ధనవంతుడు సాయిబాబా వద్దకు వచ్చి నా జీవితంలో మానసిక ప్రశాంతత లేదు అని చెప్పాడు. అప్పుడు బాబా ఇలా చెప్పారు, సంపద కంటే తృప్తి ముఖ్యమైనది. స్వీయ నియంత్రణ ఉంటే నిజమైన శాంతి వస్తుంది. ఆ భక్తుడు తన అలవాట్లను మార్చుకుని మానసికంగా బలంగా మారాడు. ఈరోజు మనం నేర్చుకోవలసిన పాఠం, అవసరాలు తగ్గించుకోవడం ద్వారా మనసు బలంగా ఉంటుంది. స్వీయ నియంత్రణ ఉంటే మనం మానసికంగా ప్రశాంతంగా ఉంటాం. నారాయణ సేవ మానసిక బలాన్ని పెంచే మార్గం. సాయిబాబా ఇతరులకు సహాయం చేయడం ద్వారా మన మనసు బలంగా మారుతుంది అని చెప్పారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారికి సహాయం చేయండి, అది మీకు ఆనందాన్ని, శక్తిని ఇస్తుంది. సాయి సచ్చరిత్ర సంఘటన అధ్యాయం 24. ఒక భక్తుడు తన జీవితం వ్యర్థంగా ఉంది అని భావించి బాబా వద్దకు వచ్చాడు. అప్పుడు బాబా ఇలా సూచించారు, ఇతరులను ప్రేమించు, సేవ చెయ్యి, నీ మనసు బలపడుతుంది. ఆ భక్తుడు సేవా మార్గంలో నడిచిన తర్వాత అతని మనసు ఉల్లాసంగా మారింది. ఈరోజు మనం నేర్చుకోవలసిన పాఠం, పరస్పర సహాయం ద్వారా మన మనోబలం పెరుగుతుంది. ఇతరులకు మేలు చేయడం వల్ల మన మానసిక శక్తి పెంపొందుతుంది. మానసిక బలం కోసం సాయిబాబా మార్గదర్శనం. శ్రీ సాయిబాబా బోధించిన ఈ మార్గాలను అనుసరిస్తే మానసికంగా బలంగా మారగలము. విశ్వాసము మరియు ఓర్పు అంటే శ్రద్ధ మరియు సబూరి ఉంచాలి. భయాన్ని పోగొట్టాలి, ధైర్యంగా ఉండాలి. నిత్యం ధ్యానం మరియు నామస్మరణ చెయ్యాలి. స్వీయ నియంత్రణ అలవర్చుకోవాలి. పరస్పర సేవ ద్వారా మానసిక బలాన్ని పెంపొందించుకోవాలి. ఈ మార్గాలను అనుసరించి మానసికంగా, ఆధ్యాత్మికంగా శక్తివంతులమవుదాం. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.